Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా తొండూరు మండలం అంకాలమ్మ గూడూరు గ్రామంలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత సీనియర్ విభాగంలో. లాస్ట్ ఇయర్ ఇక్కడే న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని సాధించాయి. చూడొచ్చు ఫ్రెండ్స్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. లాస్ట్ ఇయర్ న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నాయండి. మరలా తిరిగి ఈ సంవత్సరం సీనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయి.
ముందు 2 ఏళ్ల ముందు పెట్టిండే. అది.